అక్క, వీడేంటి డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసాడు? ఏయ్, వెళ్ళి నుంచి.
చాలే ఊరుకో. మరిది గారు రాక రాక ఇంటికి వస్తే నువ్వేంటి బయటికి వెళ్ళమంటావు? పెళ్లి కాసేపు కబుర్లు చెప్పు.
మర్యాదగా బయటికెళ్ళు, లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్లో లైవ్ షో పెట్టి నిన్ను ఉత్తి కారేస్తాను.
వదిన గారు.
ఉండండి మరిది గారు. ఏంటే నువ్వు చేసేది? నీకున్నది బోడి ఒక్క ఛానలే, నీకు ఆపోజిట్ గా ఇరవై ఛానళ్లు ఉన్నాయి. నేను మరిది గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది, పాపే బాబుని గిల్లింది, పాపే బాబుని దువ్వింది అని చెప్తావు. ఏం చేస్తావు?
అక్క.
వదిన, మీ చెల్లితో రెస్టారెంట్కి వెళ్ళాలనుంది.
తీసుకెళ్ళు.
నాతో రాదుగా.
ఫ్యామిలీతో వస్తుందిగా. బర్గర్ తింటావరా?
అక్క, ముందు ఇన్ని చైర్స్ ఖాళీగా ఉంటే ఇలా అత్తుకుని ఇరుకుని కూర్చోవాలా?
అందరూ కలిసి కూర్చుని తింటే బాగుంటుంది కానీ దూర దూరంగా కూర్చుని తింటే ఏం బాగుంటుందని. ఏం మరిది గారు?
అవునండి,
బాగా చెప్పారు.
ఇంటికి లేక నీ పని చెప్తా.
Police uncle, autograph.
ఓ dialogue కూడా చెప్పండి.
పోలీసు వాడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు.
Hi friends, now we are announcing most visiting best couple of the year goes to Mister Kalyan and Mahati.
నేను మోస్ట్ విజిటింగ్ ఏంటి? నేను ఇక్కడికి వచ్చింది ఫస్ట్ టైం కదా.
లేకండి లేకండి, చప్పట్లు కొట్టండి.
ఏయ్,
ఏ మహి.
Oh my oh my baby, నన్ను వదిలేసి వెళ్ళిపోమాకే. Oh my oh my baby, జర నవ్వేసి ఓ లుక్ ఇవే.
ఇంత ఫీలింగ్ తో అంత పోయిటరీ బండా, కనీసం వెనక తిరిగి చూడలేదేంటండి?
Thanks Reddy.
ఆ ఏసీపీ గురించి.
హాయ్ డీజీపీ, నీకు దగ్గరలో టీవీ ఉంటే ఓసారి ఆన్ చేయి.
ఎన్నో లిటిగేషన్స్ ఉన్న జీకే కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తానికి ఈ రోజు ఉదయం ప్రారంభమైంది. ఆపడానికి ఎంతగానో ప్రయత్నించిన పోలీస్ డిపార్ట్మెంటే ఓపెనింగ్ చేయడం విశేషం.
జీకే గారు is a very good human being. ఆయన ఇలాంటి మాల్స్ ఎన్నో కట్టాలని కోరుకుంటున్నాను. ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
పొద్దున్నే ఆ ఏసీపీ నన్ను కలిసి నీకు ఇంకో స్వీట్ న్యూస్ చెప్పమన్నాడు. ఆ ఏసీపీ ఎవరో కాదు, నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు. ఇక నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా.
గుడ్ ఆఫ్టర్నూన్ డీజీపీ గారు.
స్వీట్లు తీసుకోండి సార్. ఓ మన జీకే గారి మాల్ ఓపెనింగ్ కదా.
దేనికి?
డీజీపీ గారు మీ ఫాదర్ అని తెలిసాక డిపార్ట్మెంట్ లో నూతన ఉత్సాహం వచ్చింది సార్.
ఆహా, మరి సారేంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు? ఆరోగ్యం జాగ్రత్త సార్. ముందు ముందు ఇలాంటి స్వీట్ న్యూస్లు చాలా వినాలి. వస్తాను సార్.
సార్, అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం. కళ్యాణ్ సిన్హా అని పేరు మార్చుకుని ఎక్కడో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఫన్ స్కూల్లో చదువుకున్నాడు. అతని చిన్నప్పుడు ఫోటో ఫ్యాక్స్ లో వస్తుంది.
అదిగో ఆ తార చూడు, అదిగో అదిగో ఎన్ని రంగులు వస్తున్నాయి కదా.
అమ్మా, నాన్న వస్తారా అమ్మా?
వస్తారు కన్నా.
ఏమ్మా, సార్ ఇంకా ఇంటికి రాలేదా? పండగ రోజు కూడా డ్యూటీ అయినా? మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం, ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉంటున్నాం. అక్కడికేదో ఆయన ఒక్కడే దేశాన్ని సేవ చేస్తున్నట్టు.
మార్నింగ్ ఎర్లీగా వచ్చాను.
Okay sir.
బాబుకి టపాసులేం తీసుకురాలేదేంటండి?
సారీ రా, ఇప్పుడు వెళ్ళి కొనుక్కుందామా?
నాకేం అక్కర్లేదు
నాన్న.
అమ్మా,
తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్గానో గైడ్గానో ఉంటాడు. నాకు మాత్రం ఆల్బంలో ఫోటోలా, ప్రోగ్రెస్లో సంతకంలా మిగిలిపోయాడు. సంతోషమైనా బాధైనా అన్నింట్లోనూ అమ్మే నాకు తోడుగా ఉండేది.
నువ్వు చదువుకో నాన్న, ఇప్పుడే వస్తాను.
అమ్మా, ఏమైందమ్మా? అమ్మా ఏమైంది?
ఆ స్క్వాడ్ కూడా ఇమీడియట్ గా.
నాన్న నాన్న అమ్మ పడిపోయింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. త్వరగా రా నాన్న, ప్లీజ్ నాన్న.
సార్, అక్కడ పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది, మనం వెంటనే వెళ్ళాలి.
గురునాథం
సార్,
మా ఆవిడకి పెయిన్ స్టార్ట్ అయినట్టుంది సార్, అర్జెంట్ గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మీరు బాబుతో వెళ్ళండి.
అలాగే.
నేను అరగంటలో వచ్చేస్తాను.
Okay sir.
Come on, move, get in.
అమ్మా, అమ్మా.
Condition చాలా క్రిటికల్ గా ఉంది. వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డలిద్దరికీ ప్రమాదం. ఆపరేషన్ కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి.
ఆ రోజు తోడుగా నిలబడటానికి నా పక్కన నాన్న లేడు. అమ్మకు వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు.
సారీ బాబు.
ఆ రోజు నా భార్య దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నాది. చెప్పినా అర్థం చేసుకోలేని వయస్సు వాడిది. నా మీద కోపంతో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు.
ఒక పోలీస్ ఆఫీసర్గా మీ బాధ్యత కరెక్ట్, కొడుగ్గా అతని బాధ కరెక్ట్. ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు సార్.
వచ్చేస్తున్నాడు. కెమెరా రెడీయా?
T V camera perfect.
Red handed గా పట్టుకోవాలి. పద.
హలో,
పొద్దుటి నుంచి మీకోసం తిరుగుతున్నాం, ఇప్పుడు దొరికారు.
ఏంటి మ్యాటర్?
మేము మారిపోయాం,
మేము మీ రూట్ లోకి వచ్చాం అంతే. ఇదిగోండి మీ వాటా.
ఓకే,
పర్లేదు సార్, తీసుకోండి సార్.
ఏమైంది?
ఈ మధ్య యోగా ప్రాక్టీస్ చేస్తున్నాడు సార్, ఆయన వదిలేండి, మీరు తీసుకోండి సార్.
వద్దయా,
మా మనోభావాలు దెబ్బతింటే సార్, మీరు తీసుకోకపోతే ప్లీజ్ సార్.
రెడ్డి గారు, మీ దగ్గర క్యాష్, వారి దగ్గర కెమెరా తీసుకోండి.
బర్రి సార్, మన వ్యాన్ ఏమైనా సరౌండింగ్స్ లో ఉందా సార్?
నమస్తే సార్, నేను కావ్య ఫాదర్ని.
హలో సార్, కావ్య ఎక్కడండి? ఏంటిదంతా?
Computers opening.
Reddy గారు, ఓపెనింగ్ అంటే ఏ తమన్నానో సమంతానో పిలిచేవాళ్ళం కదా.
వాళ్ళు ఐదో పదో అడుగుతున్నారంట.
అమ్మ వద్దులేండి, మనమే చేద్దాం.
వావ్,
ఆ పిల్లలంతా ఎవరండి?
ఆర్ఫన్స్ బాబు. వీళ్ళు తనలాగే హ్యాండిక్యాప్డ్, తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్తత తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది.
సార్ సార్,
ఏంటా రెడ్డి, ఈ అమ్మాయి క్యారెక్టరైజేషన్ మన క్యారెక్టర్ని డిస్టర్బ్ చేసేలాగుంది. పద పద.
ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుంటే పెద్ద మొత్తంలో నొక్కేయచ్చు.
కలిపేసుకోరా, టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ నే కలిపేసుకో.
Okay sir.
నోర్మై.
అరే, ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెతుకుంటూ వచ్చారేంటండి? సార్ డ్యూటీ మైండెడ్ కదా.
మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే.
ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఏళ్ళు వెయిట్ చేశాము.
నేను చెప్పేది ఒకసారి, ఆ రోజు అసలు ఏం జరిగింది
చూడండి కాశీ గారు, సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను, సార్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను, సార్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను. సార్ మీద కోపంతో ఇంకా చాలా చేస్తాను. కన్వే చేయండి. ఏంటి?
అమ్మా, ఇది చెల్లికి బాగుంటుంది కదా?
చెల్లి పుడుతుందని నీకెలా తెలుసు కన్నా?
నాకు చెల్లే పుడుతుంది.
మీ వల్ల అప్పుడే పుట్టిన నా చెల్లిని ఈ చేతుల్లో పోగొట్టుకున్నాను. మళ్ళీ దేవుడు నాకు అలాంటి రిలేషన్ ఇచ్చాడు. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. మీరు మళ్ళీ నా లైఫ్లోకి వచ్చి ఆ హ్యాపీనెస్ని దూరం చేయకండి.
క్లైమేట్ అదిరింది మామా.
ఈ వెదర్కి ఫిగర్ తోడైతే ఇంకా బాగుంటది.
చుట్టూ software companies, Infosys, Infotech, road మీదకి వెళ్తే సో మెనీ ఫిగర్స్. రావే.